శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ మొగిలిచెర్ల దత్తమందిరం వారు అందించిన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర పంతొమ్మిదవ భాగము. పులి చర్మం స్వామివారి లీల. కందుకూరులోని తన బాబాయి గారి ఇంటి నుంచి శ్రీధర్రావు గారు వారిస్తున్నా వినకుండా ప్రభావతి గారు పులి చర్మాన్ని తీసుకొని మొగిలిచెర్ల చేరారు. అప్పటికి ఆవిడ బాబాయి గారు పెద్దరికంగా, అమ్మాయి, స్వామివారి తపస్సు కోసం అంటున్నావు కనుక ఈ పులి చర్మాన్ని తీసుకుని వెళ్ళి స్వామివారు పది రోజులో పక్షం రోజులో దీని మీద కూర్చొని తపస్సు చేసుకోమని, ఆ తర్వాత మళ్ళీ మాకు తీసుకొని వచ్చి ఇచ్చేసేయి. శ్రీ స్వామివారు తన తపోసాధనకు ఈ పులి చర్మాన్ని వాడుకున్నారనే తృప్తి మాకు ఉంటుంది అన్నారు కూడా. ఇవేవి ప్రభావతి గారి మనసుకు పట్టలేదు. మొగిలిచెర్ల చేరిన ప్రక్కరోజు ఉదయాన్నే గూడుబండిలో పులిచర్మాన్ని పెట్టుకొని ప్రభావతి గారు శ్రీధర్రావు గారు శ్రీ స్వామివారి ఆశ్రమానికి చేరుకున్నారు. వీళ్ల కోసమే ఎదురు చూస్తున్నట్లుగా శ్రీ స్వామివారు ఆశ్రమ వరండాలో నిలుచుని ఉన్నారు. ప్రభావతి గారు పులిచర్మాన్ని చేతులతో పట్టుకొని గబాగబా శ్రీ స్వామివారి వద్దకు వచ్చి, నాయనా, ఇదిగో పులిచర్మం, మొత్తానికి పట్టుకొచ్చాను. ఇక ఆ ఇచ్చిన వాళ్ళు ఏమనుకుంటారో నాకనవసరం, మీకు పులిచర్మం వచ్చేసింది అన్నారు. శ్రీధర్రావు గారు మాత్రం ప్రభావతి గారు తొందరపడ్డారని, పాపం వాళ్ళెంత నొచ్చుకున్నారో అని శ్రీ స్వామివారితో చెప్పేశారు. ఇద్దరూ చెప్పింది విన్న శ్రీ స్వామివారు పెద్దగా నవ్వారు. కొద్దిసేపు నవ్వుతూనే ఉన్నారు. నవ్వడం ఆపి, ఎంత వెర్రి తల్లివమ్మా నువ్వు, పులి చర్మం మహత్యం గురించి మాట వరసకు మీతో చెప్పాను, మీరు ఇంత ప్రయాసపడతారని అనుకోలేదు. నువ్వెంత బాధపడ్డావో, పాపం మీ బాబాయి గారి ఇంట్లో వాళ్లను ఎంత బాధ పెట్టావో. ఎప్పుడూ ఇటువంటి యాతన పడవద్దు. నాకంతగా కావాలని కోరుకుంటే నా వద్దకు రాదా తల్లి, ఈ పాటికి వచ్చేస్తూ ఉండాలి. తీసుకెళ్ళు తల్లి, దీనిని జాగ్రత్తగా తీసుకెళ్ళి వాళ్లది వాళ్లకు ఇచ్చేసేయి. మనస్ఫూర్తిగా ఇచ్చిన వస్తువు తీసుకోండి, కాని ఇలా బలవంత పెట్టి ఎప్పుడూ తీసుకొని రాకు. నా కోసం శ్రమ పడవద్దు, ఇలా ఇతరుల నుంచి లాక్కోవద్దు, వెనక్కు ఇచ్చేయమ్మా అన్నారు. ప్రభావతి గారు తీవ్రంగా నిరాశపడ్డారు. అది కాదు నాయనా, ఇంత దూరం తీసుకొచ్చాను, పోనీ ఓ వారమో పది రోజులో మీరు దీని మీద తపస్సు కొనసాగించండి, వాళ్లకు తిరిగి ఇచ్చేద్దాము, వాళ్లకు పుణ్యం ఉంటుంది, ఇంత ఆర్భాటంగా తెచ్చిన నాకు తృప్తి ఉంటుంది అన్నారు.
వద్దమ్మా వద్దు, ఇది పట్టుకెళ్ళి వాళ్లకు ఇచ్చేసేయండి అన్నారు శ్రీ స్వామివారు దృఢంగా. ప్రభావతి గారికి కన్నీళ్లు వచ్చాయి. తానింత శ్రమపడి వాళ్లనూ శ్రమపెట్టి తీసుకొని వస్తే ఇలా జరిగింది. ఇక చేసేదేమీ లేదు. శ్రీ స్వామివారు ససేమిరా ఒప్పుకోలేదు. పైగా వీలైనంత త్వరగా వాళ్లకు చేర్చండి, వాళ్ళు బాధపడుతూ ఉంటారు అన్నారు. అతి కష్టం మీద తన వేదనను లోపలే అణుచుకున్నారు. సరే నాయనా, మీ ఇష్టం అన్నారు దుఃఖంతో. అమ్మా, నువ్వు బాధపడకు, చెప్పాను కదా, నాకు కావాల్సింది నాకు చేరుతుంది. నువ్వేమీ దీని గురించి ఎక్కువగా ఆలోచించకు, అన్నీ సర్దుకుంటాయి, పట్టుకుపోయి వాళ్లది వాళ్లకు ఇచ్చేసియ్యి అన్నారు. శ్రీధర్రావు గారు ఆ పులి చర్మాన్ని జాగ్రత్తగా చుట్ట చుట్టి తమ గూడుబండిలో పెట్టేశారు. దంపతులిద్దరూ శ్రీ స్వామివారికి వెళ్ళొస్తామని చెప్పి మొగిలిచెర్లకు బయలుదేరారు. తమ ఇంటికి చేరుకునేసరికి వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయే ఒక సంఘటన జరిగింది. ఇంటి వరండాలో శ్రీ చెక్కా కేశవులు గారబ్బాయి కృష్ణ ఒక పెద్ద చెక్కపెట్టెతో సహా వీళ్ళిద్దరి కోసం ఎదురుచూస్తూ కూర్చొని ఉన్నాడు. ఏం నాయనా, ఎప్పుడొచ్చావు అని అడిగాడు శ్రీధర్రావు గారు. ఒక అరగంట అయ్యిందండి, నాన్నగారు పంపించారండి. ఈ పులి చర్మాన్ని శ్రీ స్వామివారికి మీ ద్వారా చేర్పించమన్నారండి అన్నాడు. శ్రీధర్రావు ప్రభావతి గార్లకు ఆ పిల్లవాడు చెబుతున్న మాట ఒక్కసారిగా నిర్ఘాంతపోయేలా చేసింది. పులి చర్మం, శ్రీ స్వామివారు తన తపోసాధనకు కోరుకున్న పులి చర్మం. నాకంతగా కావాలని అనుకుంటే నా వద్దకు రాదా తల్లి అని శ్రీ స్వామివారు కొద్దిసేపటి క్రితం చెప్పిన మాట చెవుల్లో కంగున మ్రోగింది. ఈ పాటికి వస్తూ ఉండాలని కూడా ఆయన చెప్పారు. మహానుభావుల మాటలు పొళ్ళుపోవు. వచ్చిన కుర్రవాడు కొద్దిగా సర్దుకున్న తర్వాత శ్రీధర్రావు ప్రభావతి గార్లు ఆ చెక్కపెట్టెను తీసి చూశారు. సుమారు ఏడడుగుల పొడవు, నాలుగు అడుగుల వెడల్పుతో పెద్ద పులి ముఖంతో సహా ఉన్న చర్మమది. అలాంటిది లభ్యం కావడం చాలా అరుదు. దాని ముందు తాము కందుకూరు నుంచి తెచ్చింది చాలా చిన్నదిగా ఉంది. నాన్నగారు ఈ మధ్య భద్రాచలం వైపు వెళ్లారండి. తిరిగి వస్తుంటే దారిలో ఎవరో ఈ పులి చర్మాన్ని అమ్మకానికి పెట్టి ఉన్నారట. ఎవరూ కొనడానికి ముందుకు రాలేదని అమ్ముకునే అతను వాపోతుంటే నాన్నగారికి శ్రీ స్వామివారి తపస్సుకు ఉపయోగపడుతుందని అనిపించిందట. ఖరీదు అడిగితే రెండు వేల రూపాయలు ఇవ్వండి చాలు అన్నాడట ఆ అమ్మే వ్యక్తి. మారు మాట్లాడకుండా ఆ డబ్బు చెల్లించి ఇంటికి పట్టుకొచ్చేశారండి. విజయవాడలో ఈ పెట్టె కూడా చేయించారండి. తాను స్వయంగా తీసుకొద్దామనుకుంటే అత్యవసర పనుల ఒత్తిడితో రాలేక నన్ను మీకు అప్పచెప్పి రమ్మన్నారండి. మీరు శ్రీ స్వామివారికి చేర్పించండి, మరి నేను వెళ్ళొస్తానండి అన్నాడు కృష్ణ. అందరం కలిసి వెళ్ళి స్వామివారికి అప్పజెప్పుదాము, నువ్వు కూడా మాతో రానాయనా, నాన్నగారి తరపున నువ్వే అందచేతువు అన్నారు శ్రీధర్రావు గారు. లేదండి, నేను వెళ్ళాలి, ఏమీ అనుకోకండి అంటూ నమస్కారం చేసి ఆ పిల్లవాడు వెళ్ళిపోయాడు.
ప్రభావతి గారికి ఇదంతా కలలా ఉంది. పులి చర్మం కోరుకోవడమేమిటి? అది ఈ రకంగా రావడమేమిటి? అది కూడా తమ చేతుల మీదుగానే శ్రీ స్వామివారు స్వీకరించడమేమిటి? తాను ప్రలోభపడితే ఎంత సున్నితంగా వారించారో మళ్ళీ అంతే గౌరవంగా తమ ద్వారా తీసుకుంటున్నారు. నిజం, తమ జన్మధన్యం. అడుగడుగునా నిదర్శనాలు చూపుతున్న ఈ మహానుభావుడి సేవ తమ పూర్వజన్మ సుకృతం. ప్రభావతి గారి కళ్లల్లో నీళ్లు ధారాపాతంగా కారిపోయాయి. ప్రభావతి, నేను ముందే చెప్పలేదా? ఆయన గురించి మనం తాపత్రయపడకూడదు. మనం కేవలం ఒక సాధనంగా తోడ్పాటు ఇద్దాము. మన బాధ్యత అంతవరకే. ఒక అవధూత సాధన కొరకు మన సహకారం పరిమితులతో కూడి ఉంటుంది. అది మనకు లభించిన వరం అనుకోవాలి. పద, ఇప్పుడే వెళ్ళి ఆయనకు ఈ పులి చర్మాన్ని అందజేసి వద్దాము అన్నారు. పనివాడు అప్పుడే ఎద్దులను బండి నుంచి విప్పాడు. మళ్ళీ ఆ గూడుబండి సిద్ధం చేయించి అందులో ఆ పెట్టె పెట్టుకొని తిరిగి ఆశ్రమానికి చేరారు. అప్పుడు కూడా శ్రీ స్వామివారు వరండాలోనే ఉన్నారు. వీళ్లను చూడగానే సంతోషంగా నవ్వారు. నాయనా, ఇదిగో పులి చర్మం. కేశవులు గారు శ్రమపడి పంపించారు. ఆయన స్వయంగా రాలేక వాళ్ల అబ్బాయితో ఇచ్చి పంపారు. మా ద్వారా మీకు ఇవ్వమని చెప్పి పంపారు అన్నారు ప్రభావతి గారు. అమ్మా, ఇది ఆ దేవీ ప్రసాదం. సాధనలో చివరి మెట్టుగా వ్యాఘ్రచర్మం మీద తపస్సు చేస్తారమ్మా. కేశవులు గారు మీరు కూడా బాగా సహకరించారు. నాయనా, ఉదయం నేను పడిన కలత అంతా తీరిపోయింది. ఇప్పుడు మనసుకు ప్రశాంతంగా ఉంది మా ఇద్దరికీ. ఇక ఎప్పుడూ ప్రలోభపడను అన్నారు మనస్ఫూర్తిగా ప్రభావతి గారు. దైవేచ్ఛ తల్లి, శుభం జరుగుతుంది అన్నారు శ్రీ స్వామివారు నవ్వుతూ. శ్రీధర్రావు దంపతులు కొండంత తృప్తితో ఇంటికి వచ్చేశారు. ప్రక్కరోజే ప్రభావతి గారు తాము తెచ్చిన పులి చర్మాన్ని ఒక మనిషి ద్వారా కందుకూరులోని బాబాయి గారింటికి చేర్పించారు. వాళ్లు సంతోషించారు. సర్వం శ్రీ దత్తకృప. నిర్ణయాత్మక ఆలోచన. శ్రీ స్వామివారు నిరంతరం ధ్యానంలో గడపసాగారు. శ్రీధర్రావు దంపతులను కూడా వారానికోసారి లేదా పది రోజులకొకసారి కలవమని చెప్పారు. వాళ్లు శ్రీ స్వామివారి తపోసాధనకు తాము అవరోధంగా మారకూడదని భావించారు. అందుకే ఏదైనా ప్రత్యేకంగా మాట్లాడదలిస్తేనే శ్రీ స్వామివారి వద్దకు వచ్చేవారు. శ్రీ స్వామివారు కూడా వారితో ఆ పని వరకు చర్చించి మరలా ధ్యానంలోకి వెళ్లేవారు. కాలచక్రం తిరుగుతోంది. శ్రీ స్వామివారి తపస్సు చివరి అంకానికి వస్తోంది. శ్రీ స్వామివారి తమ్ముడు పద్మయ్య నాయుడు క్రమం తప్పకుండా ఆశ్రమానికి వచ్చి అన్నగారిని చూసి కొద్దిసేపు అక్కడ గడిపి తిరిగి వెళ్లేవారు. దైవలీలలు చిత్రాతి చిత్రంగా ఉంటాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరం మహాశివరాత్రి పండుగ నాడు ఒక సంఘటన జరిగింది. దానికన్నా ముందుగా ఒక వివరణ తెలుపవలసి ఉన్నది.
మొగిలిచెర్ల గ్రామానికి ఈశాన్యంగా తొమ్మిది కిలోమీటర్ల దూరంలో లింగసముద్రం గ్రామం ఉన్నది. ప్రస్తుత మండల కేంద్రంగా రూపుదిద్దుకున్న ఊరు. ఆ ఊరిలో తిరుమణిశెట్టి కోటయ్య అనే సిద్ధపురుషుడి సమాధి మందిరం ఉంది. సుమారు రెండు వందల ఏళ్ల క్రితమే అక్కడ శ్రీ కోటయ్య అనే శివభక్తుడు ఉండేవారు. సంసారం ఉన్నా నిరంతర శివధ్యానం చేస్తూ విరాగిగా ఉండేవారు శ్రీ కోటయ్య. ప్రతి సోమవారం శివాభిషేకం, ధ్యానం ఇత్యాదులు చేస్తుండటం వల్ల శ్రీ కోటయ్య గారంటే ఆ గ్రామస్తులకు కూడా భక్తి ప్రపత్తులు ఉండేవి. శ్రీ కోటయ్య గారు మరణించిన తర్వాత వాళ్ల కుటుంబ ఆచారం ప్రకారం సమాధి చేశారు. శ్రీ కోటయ్య గారు చనిపోయిన మూడవ నాడు లింగసముద్ర గ్రామంలోని ఒక యాదవ కుటుంబానికి చెందిన గొర్రెలు కొన్ని అంతు తెలియని వ్యాధితో మరణించాయి. ఆ కుటుంబ పెద్ద చేసేది ఏమీ లేక చనిపోయిన ఒక్కొక్క గొర్రెను తీసుకెళ్లి కోటయ్య గారి సమాధికి చెందిన స్థలానికి కొద్ది దూరంలో పారవేశాడు. తిరిగి ఇంటికి రాబోయే సమయానికి నేనున్నాను, భయం వద్దు అనే మాటలు ఆ యాదవ పెద్దకు వినిపించాయి. తిరిగి చూస్తే తాను చనిపోయిందని ఈడ్చుకెళ్లి పారవేసిన గొర్రె లేచి శ్రీ కోటయ్య సమాధి వద్ద తిరుగుతోంది. ఆశ్చర్యపోయిన ఆ మనిషి చచ్చిపడి ఉన్న తన మిగిలిన గొర్రెలను కూడా ఆ సమాధి వద్దకు తీసుకురాగానే అవి బ్రతికాయి. అతను వెంటనే ఈ విషయాన్ని ఊర్లో వాళ్లకు చెప్పి శ్రీ కోటయ్య గారి కుటుంబీకులకు తెలియజేసి అత్యంత భక్తితో ఆ సమాధికి ఒక పూరిపాకను ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి కోటయ్య తాత సమాధిగా పేరు పొంది పాము తేలుకాట్ల బారిన పడ్డవారు శ్రీ కోటయ్య తాత సమాధి వద్దకు వస్తే తప్పక నయమవుతుందని ఒక విశ్వాసంతో ఉండేవారు. ప్రతి శివరాత్రికి శ్రీ కోటయ్య తాత పేరు మీద పెద్ద ఉత్సవం జరగడం పరిపాటి అయింది. చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు తండోపతండాలుగా వచ్చి శ్రీ కోటయ్య తాత సమాధిని శివరాత్రి రోజు దర్శించుకోవడం ఒక తిరునాళ్లలాగా పెద్ద ఉత్సవం జరగడం ఆనవాయితీగా మారింది. నేటికి ఆ యాదవ కుటుంబ సభ్యులు మహాశివరాత్రి రోజు ఒక ప్రభను కట్టుకొని శ్రీ కోటయ్య తాత మీద తమ భక్తిని చాటుకుంటారు. శ్రీ కోటయ్య తాత కుటుంబ సభ్యుల నిర్వహణలోనే నేటికి ఆ సమాధి మందిరం ఉన్నది. మహాశివరాత్రి నాడు ఓ పెద్ద తిరునాళ్ల జరుగుతుంది లింగసముద్రం గ్రామంలో. వేలాది మంది దర్శించుకుంటారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో మహాశివరాత్రికి శ్రీ కోటయ్య తాత సమాధి దర్శించుకోవడానికి వచ్చిన ప్రజలకు మొగిలిచెర్ల గ్రామంలో ఒక అవధూత తపస్సు చేసుకుంటున్నారు అనే విషయం తెలిసింది. కుతూహలం ఆపుకోలేని వారు నేరుగా శ్రీ స్వామివారి ఆశ్రమానికి వచ్చారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, కొన్ని వందల మంది. కొంతమంది ప్రహరీ గోడ మీదుగా తొంగి చూడటం, మరికొందరు తలుపు తట్టటం, శ్రీ స్వామివారిని దర్శించటం కోసం ఇలా రకరకాల పద్ధతుల్లో ప్రయత్నం చేయసాగారు. వీళ్ల గోల పడలేక శ్రీ స్వామివారు ఆశ్రమం బయటకు వచ్చి కొద్దిసేపు నిలబడి మళ్లీ లోపలికి వెళ్లారు. ఇలా పలుమార్లు శ్రీ స్వామివారి ధ్యానానికి అంతరాయం ఏర్పడింది.
ఇదేమిటి, నేనొక సాధకుణ్ణి, నన్ను నేను ప్రదర్శన పెట్టుకోవడం ఏమిటి? నాకు కావలసింది మోక్షం, పేరు పటాటోపం కాదే, నాకెందుకీ పరీక్ష? ఇలాగే కొనసాగితే నేనేదైతే వదులుకోవాలని ఆశించానో అదే మళ్ళీ మరో రూపంలో నన్ను మాయలో వేయదు కదా. పరిపరి విధాల ఆలోచనలతో శ్రీ స్వామివారు కలత చెంది తన తపస్సును తీవ్రం చేశారు. నేలమాలిగలో హఠయోగంతో కూర్చుండిపోయారు. సుమారు రెండు మూడు రోజుల పాటు అలా ఉండిపోయారు. దైవం నుంచి సంకేతం వచ్చింది. అంతర్వాణి పలికింది. తపస్సు చివరి మెట్టుకు చేరింది. శ్రీ స్వామివారు స్వచ్ఛమైన తేజస్సుతో వెలుపలికి వచ్చారు. శ్రీ దత్తాత్రేయుడిని మనసారా ధ్యానించుకున్నారు. ఒక స్థిరమైన నిర్ణయానికి వచ్చారు. మనసుకు ప్రశాంతంగా తోచింది. ఆశ్రమం వెలుపలికి వచ్చి ఆ దారంట పోతున్న ఒక వ్యక్తిని పిలిచి శ్రీధర్రావు దంపతులను ఒకసారి ఆశ్రమానికి వచ్చి పొమ్మని కబురు పంపించారు. సర్వం శ్రీ దత్తకృప.